ఈరోజే చైత్ర అమావాస్య, ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. మరి ఇంతటి విశేషమైన రోజు మీరు ఏమీ చేయకపోయినా రాత్రి 7 గంటలలోపు ఒక రూపాయి బిళ్ళతో ఈ చిన్న పరిహారాన్ని చేస్తే చాలు, మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. రాజయోగం కలుగుతుంది. సకల దరిద్రాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. మరి అత్యంత శక్తివంతమైన ఈ అమావాస్య రోజు రూపాయి నాణంతో ఏం చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రతి నెలలో పౌర్ణమి అమావాస్యలకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. పితృదోషాలు తొలగిపోవడానికి అమావాస్య తిథి ఎంతో విశేషమైనది. అందుకే ఈరోజు పితృదోష నివారణకు చర్యలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తూ ఉంటారు. చైత్రమాసంలో చివరి రోజుకి చైత్ర అమావాస్య అనే పేరు. ఈ రోజున పవిత్ర నదిలో స్నానం చేస్తే, అలాగే దాన ధర్మాలు చేస్తే విశేష ఫలితం లభిస్తుంది. మీకు దగ్గరలో నది ఉంటే ఆ నదిలో స్నానం చేయాలి. లేకపోతే ఇంట్లోనే గంగాజలాన్ని కలిపిన నీటితో స్నానం చేయాలి. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఇలాంటి అద్భుతమైన రోజు ఒక రూపాయి బిళ్ళను తీసుకుని ఈ చిన్న పని చేస్తే మీకు ఎటువంటి దోషాలు కలగకుండా రాజయోగం పడుతుంది. మనిషి మనుగడకు డబ్బు చాలా అవసరం. ఆ డబ్బు మీ ఇంటి వైపు ఆకర్షించబడాలి అంటే ఈ అమావాస్య రోజు ఒక రూపాయి బిళ్ళను తీసుకుని మీ ఇంటిపైన ఎత్తైన ప్రదేశంలో పెట్టండి. ఇలా పెట్టడం వల్ల నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి ప్రవేశించకుండా ఉంటుంది. ఆ తర్వాత ఎర్రటి వస్త్రం తీసుకోండి. దాన్ని ఆవుపాలతో ముంచి పిండి ఒక రూపాయి బిళ్ళను ఆ వస్త్రంలో కట్టండి. అప్పుడు ఆ వస్త్రాన్ని తీసుకుని ఓం లక్ష్మీ నమో నమః, ఓం లక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. ఆ మూటను మీ ఇంటి సింహద్వారానికి లోపలికి వచ్చేటట్లుగా కనిపించే విధంగా కట్టండి. ఈ పరిహారాన్ని పాటిస్తే మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. నకారాత్మక శక్తులు తొలగి దైవిక శక్తులు ఎల్లవేళలా మిమ్మల్ని కాపాడతాయి. తీవ్రమైన ఆర్థిక సమస్యలు ఉన్నవారు ఈ అమావాస్య రోజు ఈ పరిహారాన్ని పాటిస్తే అటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. ధనాదాయం పెరుగుతుంది, ధనలాభం కలుగుతుంది. ఈ అమావాస్య సామాన్యమైన అమావాస్య కాదు. ఎన్నో శక్తులు కలిగిన ఈ అమావాస్య ఎంతో విశేషమైన రోజు ఇది. ఈరోజు ఈ పరిహారం పాటించినట్లయితే మీ ఇంట్లో ఉన్న నరదృష్టి, నరపీడ, నరఘోష తొలగిపోతాయి. అమావాస్య రోజు ఏ చిన్న పరిహారం చేసినా అది 100% ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఈరోజు రాత్రి 7 గంటల్లోపు రూపాయి బిళ్ళతో ఈ పరిహారాన్ని తప్పనిసరిగా పాటించండి.
ముఖ్యంగా ఈరోజు రెండో లేదా అంతకు మించి నదులు కలిసే చోట స్నానం చేస్తే ఆ పవిత్రత మరింత రెట్టింపు అవుతుంది. ఈరోజు మీరు ఇంట్లోనే ఈ విధంగా స్నానాన్ని ఆచరించినట్లయితే మీకు ఉన్న సకల దరిద్రాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు మీరు ఇంట్లో ఎప్పుడైనా సరే మీ దగ్గర గంగాజలం ఉంటే దాన్ని కొద్దిగా స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేయడం మంచిది. గంగాజలం మీకు దొరకకపోతే మీరు స్నానం చేసే నీటిలో కొద్దిగా పసుపు, కొద్దిగా కర్పూరం పొడి వేసుకుని స్నానం చేయండి. ఈ రోజు స్నానం చేసే సమయంలో ఈ ఒక్క మంత్రాన్ని పఠిస్తూ స్నానం చేస్తే ఇంకా విశేషమైన పుణ్య ఫలితాలు మీకు దక్కుతాయి. ఆ మంత్రం ఏంటి అంటే, గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. ఈ మంత్రాన్ని పఠిస్తూ స్నానాన్ని ఆచరిస్తే మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి నదిలో మీరు స్నానాన్ని ఆచరించిన పుణ్యం మీకు దక్కుతుంది. కాబట్టి ఈ మంత్రాన్ని తప్పకుండా పఠించండి. ఇంతటి విశిష్టమైన మంత్రాన్ని మీరు పఠిస్తూ స్నానం చేస్తే మీరు గంగానదిలో స్నానం చేసిన మహాపుణ్యం మీకు దక్కుతుంది. ఈ రోజు అంటే ఈ అమావాస్య రోజు పితృదేవతలను జ్ఞాపకం తెచ్చుకుని గుర్తు చేసుకుని వారి యొక్క గౌరవార్థం, జ్ఞాపకార్థం వారి పేరు మీద దాన ధర్మాలు చేయడం ఎంతో ఉత్తమం. మరి ఈ మంత్రం చదవడం రానివారు ఏం చెయ్యాలి అంటే, ఒక చెంబుడు నీటిని చేతిలోకి తీసుకుని గంగా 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 అని 3 సార్లు స్మరించి ఆ నీటిని తలపైన పోసుకుని స్నానం చేస్తే చాలు. ఆ గంగానదిలో స్నానం చేసిన పుణ్యఫలం మీకు దక్కుతుంది. పూజలో శివపూజ ఎంత పవిత్రమైనదో అలాగే నదుల్లో గంగానది అంత పవిత్రమైనదని పురాణాలు చెబుతున్నాయి. అది ఎలా అంటే, గంగాజలం విష్ణు పాదాల నుంచి పుట్టి శివుడి శిరస్సు నుంచి ప్రవహిస్తుంది. అందువల్లే గంగాజలం సర్వ పాపాలను పటాపంచలు చేస్తుంది. గంగాజలంతో స్నానం చేస్తే మహాపాపాలు సైతం హరించుకుపోతాయి. కాబట్టి గంగాజలానికి అంతటి ప్రాముఖ్యత ఉంది. మీకు గంగాజలం అందుబాటులో లేకపోతే ఏ నదిలో కానీ, సెలయేటిలో కానీ, చెరువులో కానీ లేదా ఇంట్లో అయినా స్నానం చేసే సమయంలో గంగాదేవిని 3 సార్లు స్మరించుకుని శిరస్సు మీద నీళ్లు చల్లుకుంటే అది గంగాజలంతో సమానమవుతుంది. గంగాజలంతో సాటి ఈ ప్రపంచంలో మరొకటి లేదు. కాబట్టి మీరు ఈ చైత్ర అమావాస్య రోజు మీ ఇంట్లో స్నానం చేసే సమయంలో ఒక చెంబుడు నీటిని చేత్తో పట్టుకుని గంగా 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 అని 3 సార్లు అనుకుని మొదట ఒక చెంబుడు నీటిని తల మీద పోసుకుంటే మీ సకల పాపాలు పటాపంచలు అవుతాయి. అన్ని పుణ్యనదుల్లో స్నానమాచరించిన మహాపుణ్యం మీకు దక్కుతుంది. చైత్ర అమావాస్య ఎప్పుడు మొదలైందో ఇప్పుడు తెలుసుకుందాం. దృగ్గణిత సిద్ధాంతం ప్రకారం ఏప్రిల్ 8వ తేదీ అమావాస్య తిథి ఎప్పుడు మొదలైంది అంటే, ఏప్రిల్ 8న ఉదయం 3:21 మొదలై ఏప్రిల్ 8వ తేదీ రాత్రి 11 గంటల 50 నిమిషాలకు ముగుస్తుంది. ఏప్రిల్ 8వ తేదీనే చైత్ర అమావాస్యగా చేసుకోవాలి. చైత్ర అమావాస్యకు ఎన్నో అతీంద్రియ శక్తులు ఉంటాయి. కాబట్టి ఇటువంటి అద్భుతమైన రోజు ఇలాంటి పనులు చేస్తే దరిద్రం చుట్టుకుంటుంది. ఈ రోజు పొరపాటున కూడా అమావాస్య రోజు చేయకూడని పనులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. చైత్ర అమావాస్య రోజు కొన్ని పనులు ఖచ్చితంగా చేయాలి. అలాగే కొన్ని పనులు ఖచ్చితంగా చేయకూడదు. అమావాస్య రోజు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి తలస్నానం చేయాలి. తలస్నానం వేరు, తలంటుకుని స్నానం వేరు. తలంటుకుని స్నానం అంటే షాంపూ, కుంకుడుకాయ ఇలా పెట్టుకుని చేసేది. తల స్నానము అంటే కేవలం తల మీద నీళ్లు పోసుకుంటే దాన్నే తలస్నానము అంటారు. అమావాస్య రోజు ఎవరూ కూడా తలంటు స్నానం చేయకూడదు. తలస్నానం మాత్రమే చేయాలి. శక్తివంతమైన ఈ చైత్ర అమావాస్య రోజు పొరపాటున కూడా గోళ్లు కత్తిరించుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, షేవింగ్ చేసుకోవడం ఇలాంటి పనులు చేయకూడదు. ఇలాంటివి చేస్తే దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే చైత్ర అమావాస్య రోజు మధ్యాహ్నం పూట మాత్రమే భోజనం చేయాలి. రాత్రిపూట ఎటువంటి పరిస్థితుల్లో భోజనం చేయకూడదు. రాత్రి అల్పాహారం మాత్రమే తీసుకోవాలి. మన ఆరోగ్య స్థితిగతులు మారకుండా ఆరోగ్యంగా ఉండాలంటే, మన శరీరం శక్తిని పొందాలి అంటే అమావాస్య రోజు పొరపాటున కూడా ఈ కూర అస్సలు వండకూడదు. ఈరోజు పొరపాటున మాంసం కూర వండితే మహాపాపం తగులుతుంది. అమావాస్య రోజు వ్యతిరేక శక్తులు మన శరీరంపై కొన్ని ప్రభావాలు కలిగిస్తాయి, రోగాలు చుట్టుముడతాయి అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి పొరపాటున కూడా మీరు చైత్ర అమావాస్య రోజు మాంసం కూర, మద్యం, పొగ తాగడానికి దూరంగా ఉండాలి. అలాగే అమావాస్య రోజు మధ్యాహ్నం నిద్ర పోకూడదు. అమావాస్య రోజు మధ్యాహ్నం నిద్రపోయినా కూడా దరిద్రదేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే అమావాస్య రోజు ఉదయం 5 నుంచి 6 మధ్యలో నిద్రపోకూడదు. అలాగే సాయంత్రం 5 నుంచి 6 గంటల మధ్యలో కూడా నిద్రపోకూడదు. ఈ రెండు సమయాల్లో నిద్రపోయినా కూడా దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే అమావాస్య రోజు మధ్యాహ్నం పేదలకు అన్నదానం చేస్తే చాలా మంచిది. అలాగే అమావాస్య రోజు స్నానం చేశాక పితృదేవతలకు తర్పణాలు ఇస్తే కూడా చాలా మంచిది. ఇలా చేస్తే పితృదోషాలు తొలగి సంతానం అభివృద్ధిలోకి వస్తుంది. ఇంట్లోని సకల సమస్యలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. అదేవిధంగా అమావాస్య రోజు రాత్రి భార్యాభర్తలు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. అలాగే లక్ష్మీదేవిని అమావాస్య రోజు ఖచ్చితంగా పూజించాలి.
శూన్యతిథులైన అమావాస్య పౌర్ణములంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఈ అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజిస్తే తప్పకుండా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈరోజు నీళ్ళల్లో ఉప్పు వేసి ఇల్లంతా తుడవండి. అమావాస్య రోజు ఎవరైనా సరే కళ్ళు ఉప్పును నీటిలో వేసి ఆ నీటితో ఇల్లంతా తడిగుడ్డతో తుడిచి ఇంట్లో పూజా మందిరంలో లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసి లక్ష్మీదేవిని పూజించాలి. ఇలా చేస్తే ధనదేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. దరిద్ర దేవత ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. ఈ చైత్ర అమావాస్య ఎంతో అతీంద్రియ శక్తులు ఉండే విశేషమైన రోజు. మరి ఇంతటి విశేషమైన రోజు ఈ ఒక్క పని చేస్తే చాలు, జన్మల పాపాలు, దోషాలు, దరిద్రం అంతా తొలగిపోయి, అంటే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ మీకు చేకూరుతుంది. అంటే దైవిక శక్తులు మిమ్మల్ని కాపాడతాయి. మరి ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజు ఏ పని చేస్తే జన్మల దరిద్రం తొలగిపోతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అమావాస్య రోజు ఎవరైతే శివారాధన చేస్తారో అలాంటి వారి అన్ని కష్టాలు, బాధలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు సాయంత్రం మహాశివుడి ఫోటో ముందు ఆవు నేతితో దీపాన్ని వెలిగించి ఒక్క మారేడు ఆకును సమర్పించి బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించి ఓం నమఃశివాయ అని పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపిస్తే వారి ఇంట్లో ఉన్న అన్ని బాధలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీరు ఏం చెయ్యాలి అంటే గులాబీ నీటిని తీసుకోండి. అంటే గులాబీ పూల వాసన వచ్చి సెంటు దొరుకుతుంది. ఆ సెంటుని 2 చుక్కల గులాబీ సెంటును నీటిలో కలపండి. ఈ అమావాస్య రోజు సరిగ్గా సాయంత్రం 6 గంటలకు ఆ నీటిని మీ గుమ్మం ముందు చిలకరించండి. అంటే గుమ్మం బయట వైపు చిలకరించండి. ఇలా చేస్తే ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ధన సమస్యలు, అప్పుల బాధలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు లభిస్తుంది. మీరు ఊహించని విధంగా ధనం మీ దగ్గరకు వస్తుంది. ఇలా ఈ నీటిని చల్లిన తర్వాత ఇంకొక పని కూడా చేయాలి. గుమ్మానికి ఒక పక్కన కొద్దిగా బియ్యాన్ని రాశిలా పోసి దాని మీద మట్టి ప్రమిద ఉంచి ఒకదాని మీద ఒకటి మట్టి ప్రమిద పెట్టి ఆవు నెయ్యి పోసి 2 వత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే మీకు తిరుగు ఉండదు, లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఈ పరిహారాన్ని సాయంత్రం 6 గంటలకు చేయాలి. ఈ చిన్న పరిహారాన్ని చేస్తే ధన సమస్యలు తొలగి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మరి ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా గారి చెట్టు కొమ్మను సేకరించి మీ ఇంటి ముందు పెట్టి ఒక బరువును ఉంచండి. శక్తివంతమైన ఈ అమావాస్య రోజు ఇలా చేస్తే మీ ఒంట్లో ఉన్న, మీ ఇంట్లో ఉన్న నరదృష్టి, నరఘోష, నరపీడ తొలగిపోయి మిమ్మల్ని, మీ ఇంటిని దివ్యశక్తులు కాపాడతాయి. అంతటి శక్తి ఈ గారమండకు ఉంటుంది. ఇలా ఈరోజు గారమండతో చేస్తే అన్ని దోషాలు, నెగటివ్ ఎనర్జీ మొత్తం పోయి ఇంట్లోకి ధనం ఆకర్షించబడుతుంది. ఈ గార చెట్టుని గారమండ చెట్టు అని కూడా పిలుస్తారు. ఈ చెట్టు పల్లెటూర్లలో ఎక్కువగా కనిపిస్తుంది. మీకు తెలియకపోతే పెద్దవారిని ఎవరిని అడిగినా ఈ చెట్టు దగ్గరకు తీసుకువెళ్లి చూపిస్తారు. ఈ గారమండ చెట్టు యొక్క కొమ్మలు తీసుకువచ్చి మీ ఇంటి సింహద్వారం దగ్గర పెట్టాలి. చాలామందికి ప్రహరీ గోడలు ఉంటాయి. ఆ గోడ దగ్గర పెట్టుకుంటే సరిపోతుంది. అంటే సింహద్వారానికి కాకుండా మీ ఇంటి ముందు గోడపై పెట్టుకుంటే సరిపోతుంది. అయితే ఈ మొక్కను, గారమండ మొక్కను అమావాస్య రోజు లేదా ఒక రోజు ముందు కూడా సేకరించుకోవచ్చు. ఈ గారమండ చెట్టుకు అతీంద్రియ శక్తులు ఉంటాయి. ఈ చెట్టుని దేవతా వృక్షంగా కూడా చెప్తారు. ఈ గార చెట్టు దగ్గరకు వెళ్ళి నమస్కారం చేసుకుని మన యొక్క సంకల్పాన్ని చెప్పుకుని, అంటే అమ్మా నిన్ను మా అవసరం కోసం తీసుకువెళ్తున్నాము, మాకు సహాయం చెయ్యమ్మా అని కోరి ఈ చెట్టు కొమ్మను తెచ్చుకోవాలి. ఈ చెట్టును సాయం సంధ్యా సమయాల్లో కాకుండా మధ్యాహ్నం పూట వెళ్ళి మీరు ఆ చెట్టు మొదట్లో పసుపు నీళ్లు చల్లి, అంటే చెట్టు మొదట్లో పసుపు నీళ్లు పోసి ఆ చెట్టును శుభ్రం చేసి అప్పుడు మనం తెచ్చుకోవాలి. మీ పెరట్లో ఉంటే పర్వాలేదు. తర్వాత ఇంటికి తెచ్చుకున్నాక పసుపు నీటిని దాని మీద చల్లాలి. ఇప్పుడు అది శుభ్రమవుతుంది. ఇక అమావాస్య తిథి రోజు మీరు సాయంత్రం పూట 6 గంటలు దాటిన తర్వాత ఈ గార చెట్టు కొమ్మను గోడ మీద పెట్టాలి. ఇలా చేస్తే అన్ని శుభాలే కలుగుతాయి. అమావాస్య తిథి రోజు చేసే ఏ పరిహారమైనా అద్భుత ఫలితాన్ని ఇస్తుంది. గార చెట్టుకు అతీంద్రియ శక్తులు ఉంటాయి. దీనికి ఇంట్లో ఉండే దోషాలను, గ్రహదోషాలను, నెగిటివ్ శక్తులను తీసే శక్తి ఉంటుంది. వాస్తు దోషాలను పోగొట్టే శక్తి ఉంటుంది. అందుకే మన పూర్వీకులు ప్రతి అమావాస్య రోజు గార చెట్టు కొమ్మను సేకరించి ఇంటికి తెచ్చుకునేవారు. అంతటి విశేషమైనది ఈ గార చెట్టు. ఇలాంటి అద్భుత శక్తులు ఉన్న గార చెట్టు కొమ్మను ఉపయోగించి మన ఇంట్లో ఉన్న నరదృష్టిని పోగొట్టుకోవచ్చు. కాబట్టి మీరు ఈరోజు గార చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ చెట్టుకు నీరు పోసి, మా ఇంటిని బాగు చేసుకోవడానికి నిన్ను తీసుకువెళ్తున్నాం తల్లి అని దానికి చెప్పి నమస్కారం చేసి ఆ కొమ్మను ఇంటికి తెచ్చుకుని ఇంటి ముందు గోడపై పెట్టి ఒక బరువును ఉంచండి. ఇలా ఈరోజు రాత్రి 12 గంటల్లోపు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఈ విధంగా ఆ గార చెట్టు కొమ్మను పెట్టడం వల్ల మనం ఒక్కొక్కసారి తెలిసి తెలియకుండా కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. ఇలాంటి సందర్భంలో మనతో వచ్చిన నెగిటివ్ శక్తులను, దుష్ట శక్తులను ఈ గారమండ లాగేసుకుంటుంది.
ఇది మన నెగటివ్ ఎనర్జీని తీసుకుని పాజిటివ్ ఎనర్జీని మనకు ఇస్తుంది. దీనివల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, చికాకులు తొలగిపోతాయి, భార్యాభర్తల మధ్య సఖ్యత కలుగుతుంది, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఈ విధంగా అనేక సమస్యలు దూరమవుతాయి.